నమస్కారం, సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం. బుద్ధవనం సందర్శించిన పర్యాటక, క్రీడలు, యువజన సర్వీసులు, సాంస్కృతిక శాఖ కార్యదర్శి శ్రీనివాస్ రాజు పర్యాటకులు సందర్శించేలా బుద్ధవనం అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర పర్యాటక, క్రీడల, యువజన, సాంస్కృతిక శాఖ కార్యదర్శి శ్రీనివాస్ రాజు అన్నారు. శుక్రవారం ఆయన నాగార్జున సాగర్లో బుద్ధవనం అభివృద్ధి పనులను కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్తో కలిసి పర్యవేక్షించారు. రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో నాగార్జున సాగర్ ప్రాజెక్టు దగ్గర కూతవేటు దూరంలో సకల హంగులతో బుద్ధవనం రూపుదిద్దుకుంటుందని, బుద్ధవనంలో బుద్ధుని పుట్టుక నుంచి నిర్మాణం వరకు బుద్ధుని జీవిత చరిత్ర తెలిపేలా ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. పర్యాటక శాఖ అధికారులు బుద్ధుని పాదుకలు, జీవిత ఘట్టాలు, దలైలామా నాటిక బుద్ధవృక్షం, శ్రీలంక ప్రభుత్వం అందించిన దమ్మఘంట, మహాస్తూపం తదితర విశేషాలు వారికి బుద్ధవనం నిర్వాహకులు వివరించారు. ఈ సందర్భంగా పర్యాటక శాఖ కార్యదర్శి శ్రీనివాసరాజు, జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ అధికారులకు అభివృద్ధి పనులపై సూచనలు చేశారు. ముందుగా వారు పర్యాటక, సాంస్కృతిక, క్రీడలు, యువజన సర్వీసుల శాఖ కార్యదర్శి సాగర్ డ్యాం సందర్శించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, పర్యాటక శాఖ జీఎం నాథన్, డ్యాం ఎస్ఈ మధుసూదన్, పర్యాటక శాఖ ఎస్ఈ క్రాంతిబాబు, బుద్ధవనం ఓఎస్డీ సుధాన్ రెడ్డి, పర్యాటక అధికారి శివాజీ, పౌర సంబంధాల శాఖ జిల్లా అధికారి శ్రీనివాస్, జిల్లా యువజన మరియు క్రీడల అధికారి ఎండి మహబూల్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకనే దీపావళి అని, మనసులోని అంధకారం తొలగించి జ్ఞాన దీపాన్ని వెలిగించేది దీపావళి పండుగ అని కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ అన్నారు. ఈ దీపావళి ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నానని జిల్లా ప్రజలందరికీ కలెక్టర్ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జాగ్రత్తలు పాటిస్తూ జరుపుకోవాలని ఆయన సూచించారు. ప్రజలందరినీ ఆ లక్ష్మీదేవి కరుణించి అందరికీ ధనలాభం, సుఖ సంతోషాలు కలిగించాలని ఆయన కోరుకున్నారు. నల్గొండ పట్టణంలో భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థను పటిష్టపరుస్తామని ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని పదిహేడవ వార్డు పద్మానగర్లో భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థలో కూడిన మురుగు వ్యర్థాల శుద్ధి కేంద్ర నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేసి మాట్లాడారు. భూగర్భ నీటి పారుదల వ్యవస్థను ఆధునీకరించడం కోసం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ కు విన్నవించగా పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేశారని ఎమ్మెల్యే తెలిపారు. రెండు వేల ఆరులో ప్రారంభమైన భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ అసంపూర్తిగా అస్తవ్యస్తంగా ఉండడంతో ఇటీవల కురిసిన వర్షాలకు డ్రైనేజీలు పొంగి పొర్లాయని, పలు కాలనీలు పొంగి పొర్లి ఇళ్లల్లో నుంచి వచ్చాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
పూర్తి స్థాయిలో కృష్ణా నీటిని పట్టణానికి అందించడం పూర్తి స్థాయిలో కృష్ణా నీటిని పట్టణానికి అందించడం మరుగునీటి వ్యవస్థను పటిష్టపరచడమే తన ముందున్న లక్ష్యమని అన్నారు. పానగల్ చౌరస్తాలో ఫ్లైఓవర్ నిర్మాణించుకునేందుకు ప్రణాళికలు తయారు చేసి నోటిఫికేషన్ కూడా విడుదల చేశామని, త్వరలో నిర్మాణ పనులు చేపడతామని, అలాగే అనిశెట్టి దుబ్బలపల్లి నుంచి వయా పెద్దబండ మీదుగా చెర్లపల్లి బైపాస్ వరకు నాలుగు లైన్ల రోడ్ విస్తరణ పనులకు ప్రణాళికలు వేస్తున్నట్లు ఆయన తెలిపారు. నల్గొండ పట్టణ అభివృద్ధికి రాజకీయాలకు అతీతంగా నాయకులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Mandadi Saidireddy, vice chairman Abbagoni Ramesh, municipal commissioner Sarath Chandra, deputy ఈఈలు, municipal కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, స్థానిక వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ మున్సిపాలిటీలో గత పద్నాలుగు సంవత్సరాల కింద ప్రారంభమైనటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ నిధులతోటి శాంక్షన్ అయినటువంటి యాభై ఆరు కోట్ల రూపాయలని గత పాలకుని నిర్లక్ష్యంతో బూడిదలో పోసిన పన్నీరు అయిందో, మరి ఆ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేయాలనే లక్ష్యంతో కేటీఆర్ గారి సహాయ సహకారంతో మరి పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి మాన్యువల్ టు మాన్యువల్ క్లియర్ చేసుకుంటూ అవుట్లెట్లని కంప్లీట్ చేసుకుంటూ ఎస్టీపీని కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో ఈరోజు పనులు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ప్రజలు ఏదైతే ఆశపడ్డారో, ప్రజలు ఏదైతే పూర్తి చేస్తారనే నమ్మకం విశ్వాసంతో మా మీద మరి బాధ్యత ఇచ్చారో అది పూర్తి చేయడం కోసం మరి ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మరి మాన్యువల్ టు మాన్యువల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మాన్యువల్లో పరిస్థితి చూస్తే మరి లోపట ఉన్నటువంటి పరిస్థితి ఘోరమైనటువంటి పరిస్థితులు, అస్తర్కాలు లేవు, పైపులు వేసిరో ఏ లేదో అన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అవన్నీ కూడా పూర్తి చేయాలంటే సంవత్సరం సంవత్సరాల కాలం పడుతుంది. ఖచ్చితంగా మరి సంవత్సరంన్నర వరకు దీన్ని పూర్తి చేయడానికి ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలతో పాటు ఇంకా అవసరమైన మరి కేటీఆర్ గారు ఇంకా అవసరమైన పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఈ యొక్క అండర్ గ్రౌండ్ అనేది పూర్తిగా కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ, మరి ప్రజలు గతంలో ఉన్నటువంటి సమస్య త్రాగడానికి నీటి సమస్య ఉండే దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి బోడగుట్టకు రెండో పైప్ లైన్ని పూర్తి చేసుకొని ప్రతి ట్యాంకులు ప తొమ్మిది ట్యాంకులు ఏవైతున్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకొని మరి ఈరోజు డే బై డే నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి నల్గొండ పట్టణంలో పుష్కలంగా నీళ్ళు ఇస్తున్నటువంటి క్రమాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇంకా కూడా ఎక్కడన్నా రాకపోతే అవి కూడా ఇంకొక ఆరు నెలల్లో పూర్తిగా అన్ని ప్లేస్లలో కూడా నీళ్లు అందించడానికి మరి పూర్తిగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ప్రతి వార్డులో ఉన్నటువంటి కౌన్సిలర్లు కూడా బాధ్యత తీసుకొని ప్రతి ఇంటికి నీళ్లు పోయే విధంగా మరి బాధ్యతలు కూడా తీసుకోవాలని మీ ద్వారా తెలియజేసుకుంటూ, నల్గొండ పట్టణ ప్రజలు ఏమైతే కోరుకుంటారో అవన్నీ కూడా మార్పు చేయడానికి మౌలిక వస వసతులను కూడా పరిష్కరించడానికి పూర్తిగా ముందుకు సాగుతామని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి మర్రిగూడ బైపాస్ నుంచి నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ దాకా సిక్స్ లైన్ రోడ్లుగా డివైడర్ సెంటర్ లైటింగ్తో సహా అధునాతనమైనటువంటి టెక్నాలజీ తోటి మరి వేసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా హాస్పిటల్ నుంచి మరి కలెక్టర్ ఆఫీస్ దాకా ఎఫ్సిఐ రోడ్ ఏదైతుందో దాన్ని కూడా ఫోర్ లైన్గా మరి రోడ్డు మరి ఆల్రెడీ ప్రారంభించుకొని పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన రోడ్లన్నీ కూడా పూర్తిగా అభివృద్ధి చేయడానికి ముందుకు సాగుతున్నామని మీకు అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను.
గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఆరు రెండు వేల ఏడో సంవత్సరంలో శాంక్షన్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా శాంక్షన్ అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అసంపూర్తిగా ఉండడం వల్ల నల్గొండ పట్టణ ప్రజలు ఎన్నో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఆ విషయాన్ని మన స్థానిక ఎమ్మెల్యే గారు పురపాలక శాఖ మాత్యులు కేటీఆర్ గారి దృష్టికి తీసుకువెళ్ళగానే వెంటనే పద్దెనిమిది కోట్ల రూపాయలను శాంక్షన్ చేసి ఇమీడియట్గా ఆ పనులను కంప్లీట్ చేయమని చెప్పి పురమాయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని శుద్ధి చేసే కార్యక్రమం, అదేవిధంగా పునర్నిర్మాణం చేసే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు అదేవిధంగా చైర్పర్సన్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఐదారు నెలల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి నల్గొండ పట్టణంలో మురికి బాధ లేకుండా, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్య లేకుండా చేయడానికి ఈ పాలకవర్గం పూనుకుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అధికారులు కూడా ఈ కార్యక్రమాన్ని నెత్తి బాధ్యతగా తీసుకొని తొందరగా కంప్లీట్ చేయడానికి తమ వంతు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ప్రజల పక్షాన ఈ శాంక్షన్ చేయించినందుకు కేటీఆర్ మన ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా శాంక్షన్ చేసిన కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, అదేవిధంగా మనం జిల్లా మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
యూజీడీ పనులు యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయాల్సిన అవసరం నల్లగొండ పట్టణంలో ఎంతైనా ఉన్నది. ప్రజలు అత్యంత బాధాకరంగా ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులతో ఇబ్బందికి గురవుతున్నారు. ఈ యొక్క పనిని మనం వెంటనే పూర్తి చేయాలి. దీనికి అందరం కూడా నల్లగొండ మున్సిపాలిటీ వాళ్ళు, కౌన్సిల్ అంతా కూడా పార్టీలకు అతీతంగా ముందుండి దీన్ని కంప్లీట్ చేసేందుకు మా వంతు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కూడా డైరెక్ట్గా మున్సిపాలిటీకి నిధులు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ మనం వినియోగించుకొని నల్లగొండ పట్టణాన్ని ఒక ప్రణాళికబద్ధంగా డెవలప్ చేసుకుంటూ పార్టీలకు అతీతంగా ముందుకు సాగాలని, ఈ యొక్క యూజీడీ పనులు వెంటనే పూర్తి చేయాలని ఆకాంక్షిస్తూ ఈ రోజు కార్యక్రమం ప్రారంభించిన ఎమ్మెల్యే గారికి, చైర్పర్సన్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సీఎం కేసీఆర్ నల్గొండ నియోజకవర్గాన్ని దత్తత తీసుకుంటానని హామీ ఇచ్చి గెలిచాక ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా వదిలేశారని, కనీసం స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకోకుండా నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. జిల్లా కేంద్రంలో గడియారం చౌరస్తాలో రోడ్డుపై పడిన పలు గుంతలను బీజేపీ ఆధ్వర్యంలో సిమెంటుతో పూడ్చారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులను చూడలేక ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్న ఫలితం మాత్రం శూన్యమని, బీజేపీ ఎప్పటికీ ప్రజల పక్షాన ఉంటుందని అన్నారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు మొరిశెట్టి నాగేశ్వరరావు, బండారు ప్రసాద్, కంకణాల నాగిరెడ్డి, చెర్లపల్లి గణేష్, పోతెపాక సాంబయ్య, గడ్డం మహేష్, వంగూరి రాగి, పొగాకు నాగరాజు, కిషన్, గాలి శ్రీనివాస్, ముంతా సైదులు, నరేష్, మహేష్, వంశీ, బలరాం, సాయిరాం కిరణ్, నెవ్రాసు నీరజ, కొండేటి భవానీ, కొండ్రు నాగమణి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణంలో ఇటీవల కురిసినటువంటి వర్షాలకు రోడ్లన్నీ కూడా గుంట గుంటలమయం అయినాయి. మరి ఇవన్నీ మరమ్మతు చేయవలసినటువంటి అధికారులు కానీ మున్సిపాలిటీ కానీ నిర్లక్ష్యం చేయడంతో చాలామంది ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ మరి ఆటోకాడ బైక్ల మీద వెళ్ళేటువంటి వాళ్ళు కింద పడి గాయాల పాలు కూడా అయ్యారు. ఇది చాలా బాధాకరం. ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలను పరిశీలిస్తే నల్గొండ పట్టణంలోనే అధ్వానమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకనే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేమే స్వయంగా ఈ గుంటల్ని పూడ్చే కార్యక్రమం తీసుకున్నాం. కాబట్టి అధికారులు ఇప్పుడైనా కళ్ళు తెరిచి మరి మిగతా రోడ్లు కూడా బాగు చేయాలని చెప్పేసి బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది.
నల్గొండ పట్టణంలోని ప్రధాన రహదారులన్నీ కూడా కుంటలమయమైనాయి. కుంటల మయమర్పించే విధంగా ఈ యొక్క రహదారులు ఉన్నాయి. ముఖ్యంగా కేంద్రం నుంచి పట్టణానికి ప్రణాళికాబద్ధంగా నిధులు వస్తున్నా కూడా ఇటు ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కూడా ఇక్కడ స్థానిక నాయకత్వ లోపం వల్ల, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం లోపం వల్ల ఈ యొక్క మరమ్మతులు ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా మిషన్ భగీరథ కాంట్రాక్టరు అతను తీసిన గుంతలు కూడా పుట్టకుండా రోడ్లన్నీ కూడా ఖరాబ్ అయి ఉన్నాయి. వీటి వెంటనే మిషన్ భగీరథ చేపట్టిన రోడ్లు అన్ని మరమ్మతులు చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నల్లగొండ పట్టణంలో రోడ్లు ఎంతో అస్తవ్యస్తంగా తయారై మొత్తం గుంటలమయంగా తయారై ఈరోజు ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. తీవ్ర గాయాలతో పాటు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాళ్ళ వాహనాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు ఈ యొక్క గుంటలని మేమే పూడుస్తున్నాము. గతంలో ఎన్నికల సమయంలో కేసీఆర్ గారు ఈ యొక్క నల్గొండ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని ఈ యొక్క డెవలప్మెంట్ చేస్తానని చెప్పాడు. ఇక్కడే కుర్చీ కుర్చీ వేసుకుని పనిచేస్తానని చెప్పాడు. కుర్చీ లేదు, ఆయన లేడు ఇంతవరకు. ఇక నల్గొండ పట్టణంలో తీవ్ర ఇబ్బంది పడుతున్న ప్రజల దృష్ట్యా మేము భారతీయ జనతా పార్టీ గమనించి ఈ యొక్క గుంటల్ని మేమే స్వయంగా భారతీయ జనతా పార్టీ పక్షాన శ్రమదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
తెలంగాణ ఉద్యమ నేత, సామాజిక ఉద్యమకారుడు, వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థి డాక్టర్ చెరుకు సుధాకర్ కు బహుజన కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె పర్వతాలు తెలిపారు. నల్గొండ పట్టణంలోని ఎమ్మెల్సీ ఎన్నికల కేంద్ర కార్యాలయంలో డాక్టర్ చెరుకు సుధాకర్ తో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. నిరంతరం ప్రజా ఉద్యమకారుని ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ సమాజంపై ఉందని, అందులో భాగంగానే డాక్టర్ చెరుకు సుధాకర్ కు బహుజన కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుందన్నారు. ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ తెలంగాణ ఉద్యమంలో పీడీ యాక్ట్ ఎదుర్కొని ఉద్యమాన్ని ఉధృతం చేయడంలో సుధాకర్ పాత్ర వెలకట్టలేదని అన్నారు. ప్రజల గొంతుకైన డాక్టర్ చెరుకు సుధాకర్ను శాసన మండలికి పంపించాల్సిన బాధ్యత నిరుద్యోగులు, ఉద్యోగులు, సబ్బండ వర్గాలపై ఉందన్నారు. తెలంగాణ గడ్డ మీద ఎంతో మంది ఉద్యమకారులతో కలిసి ఎన్నో ప్రజా సంఘాలతో కలిసి నడిచిన నాయకుడు సుధాకర్ అన్నారు. డాక్టర్ చెరుకు సుధాకర్ మాట్లాడుతూ బహుజన కమ్యూనిస్టు పార్టీ మద్దతును స్వాగతిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన కమ్యూనిస్టు పార్టీ నల్గొండ జిల్లా కార్యదర్శి గాజుల శ్రీనివాస్, సూర్యాపేట జిల్లా కార్యదర్శి చామకూర నర్సయ్య, యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సందీప్ చామర్, టీఎస్యు జిల్లా అధ్యక్షుడు కొండేటి మురళి, పెరిక మధు, కోడి శ్రీజ, జిల్లా సంపత్, పల్లె సాయి, జనసందన్, కత్తుల దినేష్, లక్ష్మణ్, రాజు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా డాక్టర్ చెరుకు సుధాకర్ ఇండిపెండెంట్, తెలంగాణ ఇంటి పార్టీ అధ్యక్షులు వారు పోటీ చేస్తున్నారు. వారు పోటీ చేస్తున్న తరుణంలో బహుజన కమ్యూనిస్టు పార్టీ జిల్లా కమిటీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయము బహుజన కమ్యూనిస్ట్ పార్టీ డాక్టర్ చెరుకు సుధాకర్ గారికి మద్దతు ప్రకటించడానికి ప్రకటించడానికి నేపథ్యం ఉన్నది. ఆ నేపథ్యం పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పదకొండవ తారీఖు నాడు తెలంగాణ మహాసభని సూర్యాపేటలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తెలంగాణ మహాసభలో ప్రొఫెసర్స్ ఎంతోమంది మేధావులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆచార్య జయశంకర్ సారు, కాళోజీ నారాయణరావు తదితరులు కూడా ఆ యొక్క సభకు రావడం అనేది జరిగింది. అంటే ఆ పద్ధతిలో తర్వాత కొన్ని కారణాల వల్ల ఆ పార్టీని మనం ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్టు పార్టీ, దళిత బహుజన శ్రామిక విముక్తి పార్టీని ఓ రద్దయినప్పటికీ దాని కొనసాగింపుగానే బహుజన కమ్యూనిస్టు పార్టీ ఆ పద్ధతిలో ఆ రాజకీయ నేపథ్యంలోనే పనిచేయటం అనేది జరుగుతూ ఉంది. ఆ ఆ పద్ధతిలోనే మనం ఆ రోజు పనిచేసిన వ్యక్తులకు, అదేవిధంగా ఒక కాన్సెప్ట్ కలిగిన వ్యక్తులకు మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే పద్ధతిలోనే ఈరోజు డాక్టర్ చెరుకు సుధాకర్కు బహుజన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ కూడా మొత్తం కూడా అన్ని ఏరియాల్లో కూడా బహుజన ప్రజారాజ్యం కోసం ఎవరైతే ఉద్యమాలు చేస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మద్దతు ప్రకటించడం, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ రాష్ట్ర కమిటీ నిర్ణయాల మేరకే నల్గొండ జిల్లా కమిటీ కూడా ఇక్కడ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ పద్ధతిలో లోనే అతనికి సపోర్ట్ ఇవ్వడం. అయితే ఎవరైతే దళిత బహుజన ప్రజా ప్రజాకాంక్ష ముందుకు వస్తున్నారో వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా బహుజన కాన్సెప్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా పట్టభద్రులందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుతూ, ఎంతో మంది ప్రజా ఉద్యమాల్లో పనిచేసిన ఆ ప్రజా ఉద్యమాలకు పనిచేసిన ప్రజాస్వామిక ఉద్యమాలు వేరు, ఒక దళిత బహుజన కాన్సెప్ట్తోని ఉద్యమాన్ని బలోపేతం చేయడం అనేది ఒక అంశం ఉంది. కాబట్టి ఆ పద్ధతిలో ఒక డాక్టర్ చెరుకు సుధాకర్కు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అట్లా మెజార్టీ ప్రజలైన దళిత బహుజనులందరూ కూడా మద్దతు ప్రకటించాలని, పట్టభద్రులందరూ మద్దతు ప్రకటించి దాన్ని గెలిపించడానికి తోడ్పాటు అందించాలని కోరుతూ.
మొత్తం తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారి తెలంగాణ కోరుకుంటున్నటువంటి ప్రజల యొక్క కదలిక ఎంత బలంగా ఉంటుందో క్షేత్రస్థాయిలో చూపెట్టినటువంటి ఒకే ఒక్క సభ. దాని తర్వాతనే తెలంగాణ జనసభ, దాని తర్వాతనే ఇంద్రారెడ్డి గారి ప్రయత్నం, దాని తర్వాతనే ఐక్యవేదిక, దాని తర్వాతనే తెలంగాణ రాష్ట్ర సమితి. అంటే ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నంటే, పునాదిలో దోకా తిన్న తెలంగాణ సీమాంధ్ర పాలకుల చేత అని చెప్పి భవిష్యత్తులో దోకా తినకూడదంటే ఉద్యమ శక్తులు సామాజిక శక్తులు కలిసి పనిచేయాలని చెప్పి ఓ గొప్ప ప్రయత్నం తెలంగాణ మహాసభతో మొదలైంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి తెలంగాణ దోకా తిన్నది, మళ్ళీ ఉద్యమ సామాజిక శక్తుల యొక్క అవసరం ఉన్నదని చెప్పేటువంటి ఒక ప్రయత్నానికి పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత సుదీర్ఘ కాలం తర్వాత మేమంతా ఒకే వేదిక మీద ఎన్నికల సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఏదో చెరుకు సుధాకర్ తెలిసిన వాడు కాబట్టి తమ సామాజిక వర్గమనో బీసీ అనో నల్లగొండ జిల్లా అని చెప్పేసేటువంటి ఆలోచన కోసం కాదు. ఈ ఇరవై మూడేళ్ల ప్రస్థానంలో ఎన్ని మార్పులు వచ్చినాయి, ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎంత నష్టపోయినా ఉద్యమకారులుగా ఇవాళ తెలంగాణ సమాజం చూసింది, కమ్యూనిస్టు పార్టీలు కూడా చూసినాయి. వారు సరిగా అంచనా వేసి చెప్పినట్టుగానే వాళ్ళ ఒక కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ ఉద్యమానికి ముందుండి నిలబడి ఎర్ర జెండాలతోటి తెలంగాణ జై తెలంగాణ అంటే ఆశ్చర్యపోయింది. విశాలాంధ్రలో ప్రజారాజ్యం కదా, ప్రత్యేక తెలంగాణ అంటే అది మార్క్సిస్ట్ అన్యవర్గ ధోరణి అవుతుంది కదా, అది వేర్పాటువాద ధోరణి అవుతుంది కదా, మనం వీర తెలంగాణ గురించి చెప్పుకున్నాం కానీ వేరు తెలంగాణ గురించి చెప్పుకోలేదంటే వీరన్న పార్టీ వేరు తెలంగాణ నాదే, వీర తెలంగాణ నాదే అన్నటువంటి ధైర్యం ఓ గొప్ప ప్రయత్నం, అది చరిత్రలో నిలిచిపోయింది. కాబట్టి ఇప్పటికీ తెలంగాణలో కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి లక్షలాది మంది విద్యార్థులు ఇవాళ సూర్యాపేటలో జరిగిన సదస్సు పేరేమిటి? దోకాదిల్ల తెలంగాణ ఒక ప్రశ్న. దానికి నాయకత్వంలో వ్యవస్థాపక అధ్యక్షులు ఎవరు? డాక్టర్ చెరుకు సుధాకర్. తెలంగాణ మహాసభ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది ఒక ప్రశ్న. అంటే చరిత్రలో శాశ్వతంగా రికార్డు కావడానికి భాగస్వాములైనటువంటి పర్వతాలు గారు, ఇవాళ గాజుల సీను వాళ్ళ బహుజన్ కమ్యూనిస్ట్ పార్టీ ఒకే వేదిక మీద రానున్నటువంటి ఎన్నికల్లో డాక్టర్ చెరుకు సుధాకర్ అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలియజేస్తున్నామంటే ఇంత చారిత్రక నేపథ్యం ఉందని చెప్పడం కోసం నేను ఈ విషయాన్ని చెప్తా ఉన్నా. పట్టభద్రులు స్వయాన అభ్యర్థిని దృష్టిలో పెట్టుకొని వేసేటువంటి ఓటు. దీంట్లో ఏ అభ్యర్థి అయినా చంద్రశేఖరరావు రేపు మా పార్టీ తరపున మేము ప్రకటిస్తున్నామన్న అభ్యర్థి పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నా, లేకపోతే ఇంకొక సుధాకర్ రెడ్డి ఉన్నా, ఇంకొక ఆయన ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా స్వతంత్ర అభ్యర్థుల కిందకే లెక్క. ఎందుకు ఈ మాట అంటున్నంటే ఈ ఎన్నిక పార్టీలతో సంబంధం లేకుండా జరిగేటువంటి ఎన్నిక. ఈ ఎన్నికలో మొదటి ప్రాధాన్యత, రెండవ ప్రాధాన్యత, మూడవ ప్రాధాన్యత కూడా వెయ్యగలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రజాస్వామిక వ్యవస్థలో ఇంకొంత వెసులుబాటు కలిగించేటువంటి వ్యవస్థ. దీంట్లో పట్టభద్రులు పూర్తి తమ జ్ఞానంతో సోయితో వేసేటువంటి వ్యవస్థ. అంటే ఎట్లా అయితే యూనియన్ ఎలక్షన్స్ ఎట్లా అయితే మనకు మన ఉపాధ్యాయ ఎన్నికలు జరుగుతాయో అదే పద్ధతులు జరుగుతాయి. కాబట్టి ఉపాధ్యాయ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి ప్రతి సంఘం కూడా ఈ ఎన్నికల్లో బహిరంగంగానే నిర్ణయం తీసుకుంటే మంచిదని నేను ఉపాధ్యాయ సంఘాల్లో కొన్ని సంఘాలకు సూచిస్తా ఉన్నాను. ఎందుకంటున్నంటే ఈ అవకాశాన్ని వాడుకుంటే రేపు ఉపాధ్యాయుల తరఫున కొట్లాడటానికి, ఎన్నికల్లో గెలిచి శాసన మండలిలో నా యొక్క గళాన్ని వినిపించడానికి కూడా అవకాశం వద్దని చెప్పేసి కూడా వారికి ఈ సందర్భంలో ఒక స్పష్టతను ఇస్తా ఉన్నా. ఏ రాజకీయ పార్టీకి దీంట్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి దానిను ఓ రాజకీయ పార్టీ కోసము స్వీకరించవలసిన అవసరం లేదు. సంపూర్ణంగా స్వేచ్ఛగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా ఈ ఎన్నికల్లో ప్రతిపక్షాలు సపోర్ట్ చేస్తున్న క్యాండిడేట్ ఎంబడి కూడా తిరగవచ్చునన్న క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. ఈ విషయాన్ని మీ ద్వారా బయట ప్రపంచానికి తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి దగ్గర స్టేజ్ మీదకి రమ్మంటే ఉపాధ్యాయ సంఘాలకు ఎంత స్వేచ్ఛ ఉందో ఇక్కడ కూడా అంతే స్వేచ్ఛ ఉందన్న అంశాన్ని కూడా గుర్తు చేస్తామన్నా. బహుశా బహుజన కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా తీసుకున్నటువంటి నిర్ణయం న్యూ డెమోక్రసీలో ఇప్పుడు కోదండరామ్ గారికి మద్దతు ప్రకటించినటువంటి వర్గానికి, అదేవిధంగా మరో వర్గంగా ఇప్పటికీ ఎన్నికల్లో స్పష్టత ఇవ్వనటువంటి వర్గానికి కూడా కొంత ఇటువైపు వచ్చే ఆలోచన చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సిపిఐ సిపిఎం కూడా స్వతంత్ర అభ్యర్థిని మరో అభ్యర్థిని పెట్టడం కంటే ఇవాళ రేపు వామపక్షాలు నిలబడి నిలదొక్కుకోవడానికి, ప్రజా ఉద్యమాలు చేయడానికి సంపూర్ణంగా సహకరించే నాతో ఉండవలసింది కూడా వారిని అభ్యర్థిస్తా ఉన్నా. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఏదో అభ్యర్థిని పెడతామని ఏదో అంటున్నారో, స్వతంత్ర అభ్యర్థులకి గతంలో సపోర్ట్ చేసిన కనుక అట్లాంటి నిర్ణయమే తీసుకోవాలని చెప్పేసి కూడా వారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పటికీ బీసీ సంఘాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో విస్తృతంగా బయటకు వచ్చి డాక్టర్ చెరుకు అభ్యర్థిత్వానికి మద్దతు తెలియజేసినందుకు ఆర్ కృష్ణయ్య గారికి, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, నారగోని వెంకటయ్య గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా బహుజన కమ్యూనిస్ట్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మహాజన్ సోషలిస్ట్ పార్టీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి పార్టీ, దాని రాష్ట్ర అధ్యక్షులు తీగుల ప్రదీప్ గౌడ్ గారు ఇప్పటికే ప్రకటిస్తున్నారు. వాస్తవానికి ఇదే వేదికలో మొన్న పెద్ద సభ జరగవలసి ఉండే, అది మిగతా వాళ్ళ ఎక్స్టెన్షన్ యాక్టివిటీలో భాగంగా మళ్ళొకసారి ఇక్కడ కూడా జరగబోతా ఉంది. వరంగల్లో త్వరలోనే జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో బీసీ కన్వెన్షన్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా రేపు ఏపూరి సోమన్న గారు తెలంగాణ ప్రజా గొంతుగా ఉండి అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించినటువంటి ఏపూరి సోమన్న ఈ మూడు జిల్లాల్లో నాకు మద్దతుగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడానికి వారు ముందుకొచ్చినారు.
కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు చౌకగా విక్రయిస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందామని Telangana all Hamali workers federation C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య పిలుపునిచ్చారు. భారత ఆహార సంస్థ ఎఫ్సీఐ గోదాంలో హమాలీ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కాలరాస్తూ యాజమాన్యులకు బానిసలుగా మార్చడానికి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కరోనా సమయంలో కార్మికులకు నెలకి పదివేల చొప్పున ఆరు నెలలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టు విధానాన్ని రద్దు చేసి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న హమాలీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. F C I contractor Venkateshwar, man power suppliers ప్రతినిధి చెరుకు సురేష్ కు సమ్మె నోటీస్ ఇచ్చినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో యూనియన్ అధ్యక్షుడు గాదరి బాలస్వామి, కార్యదర్శి నకరికంటి సత్తయ్య, యుగేందర్, పల్లా గణేష్, మార్త వెంకయ్య, జానయ్య, దశరథ తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా నిర్వహించే సార్వత్రిక సమ్మెలో భాగంగా సివిల్ సప్లై కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి కోరారు. జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ కు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఇరవై ఆరున నిర్వహించే సార్వత్రిక సమ్మెకు సంబంధించిన సమ్మె నోటీసును అందించారు. ఈ సందర్భంగా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను పాలకులు తుంగలో తొక్కుతూ పెట్టుబడిదారులకు అనుకూలంగా మారుస్తున్నారని ఆరోపించారు. కనీస వేతనాలకు నోచుకోక కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, అసంఘటిత రంగ కార్మికులకు సమగ్ర చట్టం రూపొందించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ పరం చేస్తూ దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెడుతున్నారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టేందుకు కార్మిక లోకం సిద్ధం కావాలని కోరారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేసి కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని దేవేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. కనీస వేతన చట్టం అమలు చేయాలని, కార్మికులందరినీ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని కోరారు. సివిల్ సప్లై డీఎంకు కూడా సమ్మె నోటీస్ ఇచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లై హమాలీ యూనియన్ నాయకులు D Venkateswarlu, S Janaiah, K Srinu, M D Akbar, M Giri తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SitiCable వార్తల్లో మళ్ళీ కలుద్దాం. నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది మనది మనందరిది SitiCable.